మీరు చెప్పండి.
కానీ ఇప్పుడు వారాహి మాత ఫోటో ఇంట్లో పెట్టి చేస్తున్నారు. అది పూజా మందిరంలో
మీ పేరేం పేరు? గట్టిగా. మల్లేస్వామి అడుగుతున్నాడు. ఏమడిగారు?
వారాహి మాత పూజా మందిరంలో పెట్టుకోవచ్చు.
మల్లేస్వామి అడుగుతున్నాడు, వారాహి మాత యొక్క చిత్రపటమును పూజా మందిరంలో ఉంచుకోవచ్చా? శాస్త్ర విశ్లేషణ ప్రకారంగా శాస్త్ర మర్యాదను గనక మనం అభిమానం చేసి అభినందిస్తే వారాహి మాత ఫోటో ఇంట్లో ఉండకూడదు. కానీ దాని కాస్త సులువు చేసి సౌలభ్యం చేసి నేను ఒక కాంబినేషన్ మీకు చెప్పాను. గ్రీన్ శారీ కలర్ కట్టుకున్న ఫోటో పెట్టుకోండి. నేను చెప్పిన పద్ధతితో ఉన్న ఫోటో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మీకు ఏ దోషం ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, దానికి ఏం పెద్ద నియమాలు కూడా లేవు. ఎప్పుడో నీ మనసు ప్రసన్నంగా ఉన్నప్పుడు దీపం పెట్టు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. నీకు ఇంకాస్త మనసు ప్రశాంతంగా ఉంది, జపమో తపమో చేయి, ఇంత ఒక ఆరతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకో, సరిపోతుంది. మిగతా ఫోటోలు పెట్టుకోకూడదు. దానికి కొంచెం పద్ధతి వేరుగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన ధర్మాన్ని మీరు పాటించలేరు. కాబట్టి నేను వీడియోలో చెప్పిన పద్ధతితో ఉన్న అమ్మవారి ఫోటో అందరూ పెట్టుకోండి, ఏ ఇబ్బంది లేదు. శుభ్రంగా పూజలు చేసుకోండి, రోజు అమ్మవారికి దండం పెట్టుకోండి. అర్థమైందా? ఆగండి, ఆఫ్ చేయండి.